హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్ తోటి చాలా సింపుల్గా పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను.
అండి.
సాధారణంగా స్వీట్ కార్న్ తోటి మనం వడలు ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి, కానీ ఇలా ఒక్కసారి పకోడీ చేసి పెట్టారంటే అసలు రుచి ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారనమాట. కరకరలాడుతూ అద్దరిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ తాజాగా ఉన్నటువంటి తీపి మొక్కజొన్నలు రెండు తీసుకున్నానండి. ఇక్కడ మీరు క్వాంటిటీ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని తీసుకోండి. వలిచి పెట్టుకున్న తర్వాత నాకు ఇక్కడ అరకిలో వరకు వచ్చి ఉంటాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఉప్పు అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే స్వీట్ మొక్కజొన్న కాబట్టి ఊరికే మనకి సాల్టీగా అయిపోతుంది అనమాట. కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి, లేదా వాము కూడా వేసుకోవచ్చండి, ఆప్షనల్ అనమాట. అలాగే కట్ చేసుకున్న రెండు సన్నని మీడియం ఉల్లి తరుగు, అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ మిశ్రమంలో ఇవన్నీ కలిసేంత వరకు బాగా రెండు నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇక్కడ నీరు అనేది అస్సలు వేయనవసరం లేదనమాట. స్వీట్ కార్న్లో ఉన్న నీరుతోనే చక్కగా గ్రైండ్ అయిపోతుందండి. మీరు శనగపిండిని అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేయకండి, ఊరికే వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. సరిపడినంత ఆయిల్ వేసుకుని చిన్న ఉండ వేసి పైకి తేలిన తర్వాత మంటని మీడియంలో అడ్జస్ట్ చేసుకుని మనం పకోడీ వేసుకుంటే సరిపోతుందండి. మరి హైలో పెట్టేసేయకండి, ఎందుకంటే మాడిపోతాయి అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఒకవైపు టర్న్ చేసుకుంటూ మీరు కదుపుకుంటూ ఉండాలి.
రెండు వైపులా
వైపులా దోరగా వేయించేసుకున్న తర్వాత చిల్లుడు గరిటెలోకి తీసుకుని ఒక టిష్యూ పేపర్ మీద కానీ పేపర్లో వేసుకుంటే మనకి ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేసుకుంటుందండి. ఇలా ఒక్కొక్క ట్రిప్ని వేసేసుకుంటూ చక్కగా దోరగా వేయించేసుకోండి. అసలు చెప్తున్నాను, కరకరలాడుతూ అద్రిపోయాయి అనమాట. మీరు ఒట్టిగా తిన్నా సరే లేదా టమోటా కెచప్తో కానీ సాస్తో కానీ నంచుకుంటే ఇంకా అదిరిపోయింది. అస్సలు శ్రమ లేకుండా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ రెసిపీ, ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్లో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది, మీరు హైప్ ఇస్తే మరింత మందికి రికమెండ్ అవుతుంది.